మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, మీరు ఈరోజు ఈ సందేశాన్ని వింటున్నారు అంటే ఇది యాదృచ్ఛికం మాత్రం కాదు మిత్రులారా, ఇది మీకు విశ్వం పంపిన ఒక సంకేతం అని గుర్తుపెట్టుకోండి. మీరు ధనవంతుడు కావాలని కోరుకుంటున్నారా? అయితే ఈరోజు ఈరోజు నుంచి మీరు ధనాన్ని ఎలా ఆకర్షించాలో ఈ వీడియోలో తెలుసుకుంటారు మిత్రులారా. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోకు ఒక లైక్ చేయండి, అలాగే ఒక మంచి కామెంట్ చేయండి. అలాగే మీకు తెలిసిన మిత్రులకు ఈ వీడియో షేర్ చేస్తారని విశ్వసిస్తూ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఎస్ మిత్రులారా, మీరు నిజంగా ధనాన్ని ప్రేమిస్తున్నారా లేక ధనం గురించి భయపడుతున్నారా? ఏ ఏ చేస్తున్నారు? మీరు ధనాన్ని ప్రేమిస్తున్నారా లేక భయపడుతున్నారా? మనం చిన్నప్పటి నుంచి వింటూనే ఉన్నాం, వింటూ వస్తూనే ఉన్నాం ధనం చెడ్డదని, పెద్ద మొత్తంలో డబ్బు ఉంటే సమస్యలు వస్తాయని. కానీ మిత్రులారా, ధనం అనేది ఒక శక్తి కలది. ఆ శక్తిని మనం ఎలా ఉపయోగించుకోవాలో మనపై మాత్రమే ఆధారపడి ఉంటుందని గుర్తుంచుకోండి. ఎస్ my dear friends, ధనం అనేది ఒక శక్తి అండి. ఆ శక్తిని ఎలా ఉపయోగించుకోవాలనేది మన మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది ఆధారపడి ఉంటుందని గుర్తుంచుకోండి. మీ మైండ్లో ఉన్న లిమిటింగ్ బిలీఫ్స్ని తొలగించండి. నెగటివ్ ఆలోచనలు చేయకండి డబ్బు పట్ల. నాకు డబ్బు రావడం కష్టం, నేను ఎంత కష్టపడినా డబ్బు రావడం లేదు, డబ్బు మిగలడం లేదు, చాలా డబ్బు సంపాదించడం నా మన వల్ల కాదు అనే నెగటివ్ ఆలోచనలు ఉంటాయి చాలామందిలో. మిత్రులారా, ఆ నెగటివ్ ఆలోచనలు చేయకండి. ఇలాంటి నెగటివ్ ఆలోచనలు తొలగించినప్పుడే మీరు ఆర్థికంగా ధనవంతులు అవుతారని గుర్తుపెట్టుకోండి. నమ్మకంతో మీ యొక్క ప్రయత్నం చేయండి. మిత్రులారా, ధనాన్ని ఆకర్షించాలంటే ఫస్ట్ మన యొక్క మైండ్ సెట్ ధనవంతులుగా ఉండాలండి. ఎస్ my dear friends, మనం ధనాన్ని ఆకర్షించాలంటే మన యొక్క మైండ్ సెట్ ధనవంతులుగా ఉండాలి. ధనవంతులాగా ఆలోచించాలి my dear friends. ధనవంతులు ఎలాగైతే ఆలోచిస్తారో వాళ్ళలాగానే మనం ఆలోచించాలా. అలాగే మీరు ఏ పని చేసినా దీని విలువ ఎంత పెంచుతుంది, ఇది నా విలువ ఎంత పెంచుతుంది అనే కోణంలో మీరు చూడాలి my dear friends. మీరు ఏ పని చేసినా కూడా ఇది డబ్బు పట్ల నా విలువ ఎలా ఎంత పెంచుతుంది, ఎలా పెంచుతుంది అనే కోణంలో చూడండి. ధనం దాచుకోవడం కాదు my dear friends, ధనం దాచుకోవడం కాదండి. మీరు సంపాదించిన డబ్బును పది మందికి ఉపయోగపడేలా చూడండి. ఎస్ my dear friends, మీరు సంపాదించిన డబ్బును పది మందికి ఉపయోగపడేలా చూడండి. మీరు ధనాన్ని ప్రేమగా చూస్తే అది మిమ్మల్ని ప్రేమిస్తుందని గుర్తుంచుకోండి. మిత్రులారా, మీ యొక్క విశ్వాసం ప్లస్ మీ యొక్క పనితీరు is equal ధనాన్ని ఆకర్షించే శక్తి అని తెలుసుకోండి. ఎస్ my dear friends, మీ యొక్క విశ్వాసం మీ యొక్క పనితీరు is equal ధనాన్ని ఆకర్షించే శక్తి అని తెలుసుకోండి. విశ్వం ఎప్పుడు మీకు సిగ్నల్స్ పంపుతుంది. ఎస్ my dear friends, విశ్వం ఎప్పుడు కూడా మీకు సిగ్నల్స్ పంపుతుంది, మీకు అవకాశాలను చూపిస్తుంది. అయితే ఆ యొక్క అవకాశాలను గ్రహించి ఆచరణలో పెడితేనే ఖచ్చితంగా మీరు ధనవంతులు అవుతారు my dear friends. మీరు ఆ అవకాశాలను గుర్తించి ఆచరణలో పెట్టాలండి, అప్పుడే మీరు ధనవంతులు అవుతారు. ఎస్ my dear friends, నమ్మండి. మీ యొక్క ప్రయత్నం నెరవేరడానికి కొన్ని చిట్కాలు ప్రతిరోజు చేయండి. ఓకే, మీ యొక్క ప్రయత్నం నెరవేరడానికి, డబ్బు సంపాదించడానికి నేను కొన్ని చిట్కాలు ఇందులో మీకు షేర్ చేస్తున్నాను, అది ప్రతిరోజు చేయండి. మీరు డబ్బును ఆకర్షించాలి అంటే ఫస్ట్ సూత్రం ఏంటంటే my dear friends, ప్రతిరోజు ఖచ్చితంగా ప్రతిరోజు మనీ మెడిటేషన్ చేయండి. Yes my dear friends, money meditation ప్రతిరోజు చేయండి. అలాగే ఉదయం ఐదు నిమిషాలు ఉదయం ఐదు నిమిషాలు కళ్ళు మూసుకొని మీకు కావలసిన డబ్బును మీ చేతుల్లో ఉన్నట్లుగా ఊహించుకోండి my dear friends. Yes, money meditation చేస్తూ ఐదు నిమిషాలు కళ్ళు మూసుకొని మీకు కావలసినంత డబ్బు మీ చేతిలో ఉన్నట్టు ఊహించుకోండి my dear friends. అలాగే పాజిటివ్ అఫర్మేషన్ చేయండి. ప్రతిరోజు పాజిటివ్ అఫర్మేషన్ చేయండి. నేను సంపదను సులభంగా ఆకర్షిస్తాను, ధనం నా వైపు వచ్చేస్తుంది, నేను ధనవంతుడిని, ధనాన్ని ఆహ్వానిస్తున్నాను అని ప్రతిరోజు ఇలాంటి మాటల్ని, ఇలాంటి అఫర్మేషన్ చేయండి. అలాగే మిత్రులారా, మీ జీవితంలో వచ్చే డబ్బుకు ప్రతిదానికి గ్రాటిట్యూడ్ చూపించండి my dear friends. Yes, మీ జీవితంలో వచ్చే ప్రతిదానికి, డబ్బుకు, సంపదకు, ధనానికి, ప్రతిదానికి గ్రాటిట్యూడ్ చూపించండి. మీకు ఉన్న కొంత డబ్బు కావచ్చు, ఆస్తి కావచ్చు, ఆరోగ్యం, ప్రతిదానికి కృతజ్ఞతతో ఉండండి my dear friends. మిత్రులారా, మీరు ఆకర్షణకు యాక్షన్ కావాలని తెలుసుకోండి. మీరు ఎంత ఆకర్షించినా కూడా దానికి యాక్షన్ అనేది లేకపోతే అది మీకు నెరవేరదు my dear friends. అందుకే మీ యొక్క ఆకర్షణకు యాక్షన్ కావాలి. కలలు మాత్రమే కాకుండా చర్యకు చర్య కూడా అవసరాన్ని గుర్తుంచుకోండి. ఎస్ my dear friends, నీకు ఇంత డబ్బు కావాలి అంటే ఆ డబ్బు కోసం నువ్వు చర్య చేసినప్పుడే విశ్వం నీకు ఇస్తుంది my dear friends. మీరు ఏ రంగంలో డబ్బు సంపాదించాలనుకుంటున్నారు? బిజినెస్ ద్వారానా, లేదా ఫ్రీలాన్సింగ్ చేయాలనుకుంటున్నారా, ఇన్వెస్ట్మెంట్ ద్వారా డబ్బు సంపాదించాలనుకుంటున్నారా? మీకు ఎలాంటి మీకు ఏ టాలెంట్ ఉంది అని గ్రహించండి, దాన్ని ఎమోనిటైజ్ చేయండి. ఎస్ my dear friends, దాన్ని గుర్తించండి, దాన్ని ఎమోనిటైజ్ చేయండి. ఓకే my dear friends, దాన్ని డబ్బుపై ఎలా పనిచేస్తుందో నేర్చుకోండి. ఫైనాన్షియల్ లిటరసీ పెంచుకోండి. మీ యొక్క డబ్బును సంపాదించడం, డబ్బును పెట్టుబడులు పెట్టడం, ఇవన్నీ లిటరసీ నేర్చుకోండి my dear friends. ప్రతి నెల మీరు ఎంత సంపాదించాలనుకుంటున్నారు, ఎంత పెట్టుబడి పెట్టాలి అనుకుంటున్నారు, ఎంత సేవ్ చేయాలి అనుకుంటున్నారు, ఇవన్నీ కూడా ఒక లక్ష్యాలుగా పెట్టుకోండి. మీ లక్ష్యాలుగా పెట్టుకోండి my dear friends. గుర్తుపెట్టుకోండి, మీరు అడిగితే విశ్వం ఇస్తుందని నమ్మండి. మీరు అడిగితే విశ్వం ఇస్తుందని నమ్మండి. కానీ మీరు కన్ఫ్యూజ్గా అడిగితే, మీరు కన్ఫ్యూజ్లో అడిగితే, కన్ఫ్యూజ్ మీన్స్ నాకు వస్తుందో రాదో, డబ్బు నాకు వస్తుందో నా దగ్గర రాదు కావచ్చు అని ఇలాంటి నెగటివ్ ఆలోచనలతో కనుక కన్ఫ్యూజ్గా అడిగితే విశ్వం కూడా కన్ఫ్యూజన్ అవుతుంది my dear friends. గుర్తుపెట్టుకోండి, మీరు మీరే కన్ఫ్యూజన్లో ఉంటే మీ కోరిక నెరవేర్చి మీరు కరెక్ట్ కోరుకున్నారా, ఎలాంటి కోరిక కోరుకున్నారు, నిజంగా కోరుకుంటున్నారా లేదా ఎలా కోరుకుంటున్నారా అనేది విషయం కూడా కన్ఫ్యూజన్ అవుతుందంటే my dear friends. అందుకోసం ఆ కన్ఫ్యూజన్లో మీరు ఏది అడిగారో అదే ఇస్తుంది, గుర్తుంచుకోండి. మీరు నెగటివ్ అడిగితే ఆ నెగటివ్ గుర్తుంచుకోండి. నాకు డబ్బు పట్ల డబ్బు చెడ్డది, డబ్బు ధనవంతుల దగ్గర ధనవంతుల దగ్గరనే ఉంటుంది ఎక్కువ, మన లాంటి వాళ్ళ దగ్గర ఉండదు, డబ్బు సంపాదించడం పాపము, ఇలాంటి మాటలు నెగటివ్ మాటలు అండి. ఇలాంటి మాటలు మాట్లాడారనుకోండి, విషయం కూడా అలాగే చూసి నీ దగ్గర డబ్బు లేకుండా చేస్తుంది. అందుకోసం మిత్రులారా, మీకు ఏమి కావాలో మీరు స్పష్టంగా అడగండి. మీరు అడిగిన మీద అడిగిన దాని మీద స్పష్టంగా ఉండండి. అలాగే శాంతంగా ఉండండి. శాంతంగా ఉండడానికి ఇందాక చెప్పాను కదా, మెడిటేషన్ చేయండి. మీరు మీరు నమ్మింది ప్రతిదీ కూడా మీ యొక్క జీవితంలోకి వస్తుందని విశ్వసించండి.
మీరు అడిగిన ప్రతిదీ విశ్వం మీకు ఇచ్చినట్టు ఊహించుకోండి my dear friends. ఎవ్ అవునండి, మీరు అడిగిన ప్రతిదీ విశ్వం మీకు ఇచ్చినట్లు ఊహించుకోండి. ప్రతిరోజు విశ్వం మీకు ధనంతో ఆశీర్వదిస్తుందని నమ్మకంతో ఉండండి. విశ్వం ఇచ్చే దాన్ని ధైర్యంగా స్వీకరించండి my dear friends. Yes, ఈరోజు ఈ మీరు ఈ మాటలు వింటున్నారు అంటే మీరు ధనాన్ని ఆకర్షించడానికి సిద్ధంగా ఉన్నారని అర్థం మిత్రులారా. ఈ మీ యొక్క లోపల శక్తిని మేల్కొల్పండి, విశ్వాన్ని ప్రేమించండి. డబ్బు మీ వైపు వస్తుంది, నమ్మండి my dear friends. డబ్బు మీ వైపు వస్తుంది, నిశ్చయంగా వస్తుంది. కేవలం ఒక నిర్ణయం తీసుకోండి, నాకు ధనం కావాలి, ఎందుకంటే నేను డబ్బు ధనం సంపాదించడానికి అర్హుడిని అని మీరు నమ్మండి. విశ్వాన్ని నమ్మేలా చేయండి. పాజిటివ్ ఆలోచనలతో విశ్వానికి మీ యొక్క కోరికను తెలియజేయండి. ధనాన్ని ఆకర్షించండి. ప్రేమతో, శక్తితో, స్ఫూర్తితో ధనవంతులు కావడం ఎలాగో తెలుసుకోండి. ధనవంతుడు అవ్వడం నా జన్మ, మీ యొక్క జన్మ హక్కు అని మిమ్మల్ని మీరు ప్రగాఢంగా నమ్మండి my dear friends. Yes, ధనవంతులు కావాల కావాలనే కోరిక మీ జన్మ హక్కు అని నమ్మండి my dear friends. ప్రగాఢంగా నమ్మండి. డియర్ ఫ్రెండ్స్, మీరు అనుకున్నది ప్రతిదీ కూడా నిజమవుతుంది, విశ్వసించండి. అలాగే మిత్రులారా, చాలామంది ధనం అంటే కేవలం డబ్బు, కారు, ఇల్లు అని మాత్రమే అనుకుంటారు. కానీ నిజానికి ధనం అంటే అంతకు మించి కూడా ఉందని గుర్తుపెట్టుకోండి. అది మన జీవితంలో ఇచ్చే ఆనందం కావచ్చు, స్వాతంత్ర్యాన్ని మరియు మన కలలను సాకారం చేసుకునే శక్తిని ఇస్తుంది, గుర్తుపెట్టుకోండి. అది మన జీవితంలో ఆనందాన్ని ఇస్తుంది, స్వాతంత్రాన్ని ఇస్తుంది మరియు మన కలలను సాకారం చేసుకునే శక్తిని కూడా ఇస్తుందండి. మరి మనం డబ్బు సంపాదించడం గురించి మాత్రమే కాదండి, ధనాన్ని మన జీవితంలోకి ఎలా ఆకర్షించుకోవాలి అనే దాని గురించి కూడా తెలుసుకుందాం. ఇది కేవలం కల ఇది కేవలం కలలు కనడం, ఊహించుకోవడం, విజువలైజ్ చే చేయడం మాత్రమే కాదు my dear friends. సరైన ఆలోచనలతో, సరైన పనులతో మీ జీవితాన్ని ఎలా మార్చుకోవచ్చో తెలుసుకుందాం. ఈ వీడియో చూడండి, అప్పుడే మీకు తెలుస్తుంది. Yes my dear my dear friends, మిత్రులారా, మీరు డబ్బు సంపాదించాలంటే మీ యొక్క ఆలోచనలు మార్చండి ఖచ్చితంగా. ధనవ ధనవంతుల మనస్తత్వం గురించి తెలుసుకోండి. అలాగే మనందరికీ ఒక సమస్య ఉంది my dear friends. మనం డబ్బు గురించి ఎలా ఆలోచిస్తామో అదే మన జీవితంలోకి వస్తుందని, అదే జీ జరుగుతుందని నమ్మండి. ఇది తెలిసి కూడా చాలామంది మళ్ళీ నెగటివ్ థింక్ చేస్తారు. అందుకే మిత్రులారా, డబ్బు గురించి నెగటివ్గా ఆలోచించడం మానేయండి. డబ్బు సంపాదించడం చాలా కష్టమని నమ్మ మీలో ఆ నమ్మకం, అపనమ్మకం ఉంటే దాన్ని ఈరో ఈ రోజుతో వదిలేయండి. ఎస్ my dear friends, డబ్బు ఉంటే సంతోషం ఉండదు అని, అవి కష్టాల కారణం అని ఇలాంటి నెగటివ్ ఆలోచనలు అస్సలు చేయకండి. మన మీ మెదడులో ఉంటే కనుక వాటిని దగ్గరకు రానివ్వకండి. అలాంటి ఆలోచనలు మీరే ఆలోచిస్తే మీకు డబ్బు విషయం మీకు ఎట్లా ఇస్తుంది my dear friends? ఒకసారి ఆలోచించండి. ఇలాంటి ఆలోచనలు కనుక మీ మెదడులో ఉంటే డబ్బు మన దగ్గరికి ఎలా వస్తుంది? మీరే ఆలోచించండి మిత్రులారా. మనం డబ్బు సంపాదించాలంటే మొదట మనం చేయాల్సింది ఈ యొక్క ఆలోచనలను మార్చడం. ఎస్ my dear friends, మనం డబ్బు సంపాదించాలంటే మొదటగా చేయాల్సింది ఇలాంటి నెగటివ్ ఆలోచనలు మార్చడం. అవునండి, అది ఎలా మార్చాలి? డబ్బు గురించి పాజిటివ్గా ఆలోచించడం అలవర్చుకోవాలి my dear friends. Yes, డబ్బు గురించి పాజిటివ్గా ఆలోచించడం అలవర్చుకోవాలి. డబ్బు అనేది మన యొక్క జీవితాన్ని సులభతరం చేసే సాధనం అని నమ్మండి my dear friends. డబ్బు అనేది మన యొక్క జీవితాన్ని సులభతరం చేసే ఒక సాధనం అని నమ్మండి. డబ్బు ఉంటే మీరు మీ కుటుంబానికి మంచి భవిష్యత్తు ఇవ్వగలరు, ఇతరులకు సహాయం చేయగలరు. మీ యొక్క ఆలోచనలను మార్చండి. అందుకే మీ యొక్క ఆలోచనలు మార్చండి, మీ జీవితం మారుతుందని నమ్మండి my dear friends. డబ్బు ధనం సంపాదించాలి అంటే దానికోసం ఒక ప్రణాళిక చేయాలి my dear friends. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఖచ్చితంగా ప్రణాళిక లేకపోతే మీరు డబ్బు ఎట్లా అట్రాక్ట్ చేస్తారండి? అంత ఈజీగా మీరు డబ్బు ఎట్లా సంపాదించగలుగుతారు? అందుకోసం విశ్వంతో విశ్వంని అడుగుతూ మీరే మీరు ఏదైనా పని చేసేటప్పుడు ప్రణాళిక రూపొందించుకొని పని చేస్తే విశ్వం మిమ్మల్ని మీకు ఆశీర్వదించి మరింత డబ్బును, ఇంకెక్కువ డబ్బును మీ జీవితంలోకి పంపిస్తుందండి. అలాగే మీకు డబ్బు ఎందుకు కావాలి అనేది మీకు క్లియర్గా తెలియాలండి. మీ దగ్గర ఎంత డబ్బు ఉండాలి అనేది తెలుసుకోవాలి my dear friends. ఈ ప్రశ్నలకు మీ దగ్గర స్పష్టమైన సమాధానం ఉండా ఉండాలి. ఈ ప్రశ్నలకు మీ దగ్గర స్పష్టమైన సమాధానాలు ఉండాలి. ధనం ఆకర్షించడం అనేది కేవలం ఆశించడం కాదు my dear friends. అది ఒక ప్రణాళికతో కూడిన ప్రయాణం అని గుర్తుపెట్టుకోండి. ఎస్ my dear friends, అది ఒక ప్రణాళికతో కూడిన ప్రయాణం అని గుర్తుపెట్టుకోండి. మీకు నెలకు ఎంత కావాలో, ఎంత సంపాదించాలి అనుకుంటున్నారో స్పష్టమైన లక్ష్యాలను రాసుకోండి. ఇలాంటి స్పష్టమైన లక్ష్యం పెట్టుకున్నప్పుడు దానికోసం మీరు ఎలా పనిచేయాలో మీకే తెలుస్తుంది. మీరు ఒక లక్ష్యం పెట్టుకోకుండా ప్రయాణం చేస్తే మీరు ఎక్కడికి చేరుకుంటారో మీకు ఎలా తెలుస్తుంది? మీకు తెలియదు కదా. అందుకోసం my dear friends, మీ యొక్క ధన ప్రయాణానికి కూడా ఒక స్పష్టమైన లక్ష్యం ఉండాలి, గుర్తుపెట్టుకోండి. మనం ఒక ప్రయాణం చేసేటప్పుడు దానికి ఒక ప్రణాళిక ఎలా అవసరమో అలాగే మనం డబ్బు సంపాదించడానికి కూడా ఆ ఒక స్పష్టమైన లక్ష్యం ఉండాలండి. దానికోసం కొన్ని దానికోసం మనం ఏం చేయాలంటే my dear friends, ముందుగా మన జ్ఞానాన్ని పెంచుకోవాలండి. ఎస్ my dear friends, మన జ్ఞానాన్ని పెంచుకోవాలి, పెట్టుబడుల రహస్యాలు తెలుసుకోవాలి. డబ్బు సంపాదించడం ఒక ఎత్తు అయితే ఆ డబ్బును పెంచడం ఇంకొక ఎత్తు మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. చాలామంది సంపాదించిన డబ్బును ఖర్చు పెట్టడానికి మాత్రమే చూస్తారు, కానీ ధనవంతులు తమ డబ్బును ఎలా పెంచుకోవాలో తెలుసుకుంటారండి. పెట్టుబడుల గురించి తెలుసుకోండి. అందుకే అందుకే పెట్టుబడుల గురించి తెలుసుకోండి. మీరు ధనవంతులు కావాలనుకుంటున్నారు కాబట్టి పెట్టుబడి మీ దగ్గర ఉన్న డబ్బును ఎలా పెట్టుబడి పెట్టాలా, ఎక్కడ పెట్టుబడి పెట్టాలా అనేది తెలుసుకోండి. ఎక్కడెక్కడ పెట్టుబడి పెట్టొచ్చు అంటే స్టాక్ మార్కెట్లో పెట్టొచ్చండి, రియల్ ఎస్టేట్ ఉంది, మ్యూచువల్ ఫండ్స్ ఉన్నాయి, మొదలైన వాటి గురించి చదవండి, వాటి గురించి తెలుసుకోండి. మీరు ఒక బుక్ చదవచ్చు, ఆన్లైన్ కోర్సులు కూడా చేయొచ్చు పెట్టుబడి ఎక్కడెక్కడ పెట్టాలని. అలాగే మీకు పెట్టుల పెట్టుబడుల గురించి తెలియకపోతే తెలిసిన వారిని అడిగి తెలుసుకోండి. మీరు నేర్చుకున్న జ్ఞానం మీ ధనాన్ని ఆటోమేటిక్గా పెంచుతుందని తెలుసుకోండి మిత్రులారా.
డబ్బును ఆకర్షించే మార్గం గురించి తెలుసుకోండి. ఎస్, డబ్బును ఆకర్షించే మార్గం గురించి తెలుసుకోండి. ప్రపంచంలో డబ్బు అనేది ఎవరి దగ్గర నుండి రాదండి, గుర్తుపెట్టుకోండి. ప్రపంచంలో డబ్బు అనేది ఎవరి దగ్గర నుండి రాదు. అది మనం ఇచ్చే విలువకు ప్రతిఫలాన్ని గుర్తుపెట్టుకోండి. డబ్బుకు మనం ఇచ్చే డబ్బుకు మనం ఇచ్చే విలువకు ప్రతిఫలాన్ని గుర్తుపెట్టుకోండి, నమ్మండి. మీరు ప్రజల సమస్యలను పరిష్కరించినప్పుడు, వారికి సహాయం చేసినప్పుడు మీరు డబ్బును ఆకర్షిస్తారు మిత్రులారా. ఎస్, ఉదాహరణకు మీరు ఒక మంచి సర్వీస్ ఇస్తే కస్టమర్లు మళ్ళీ మళ్ళీ మీ దగ్గరకు వస్తారు. మీరు ఒక మంచి ప్రోడక్ట్ తయారు చేస్తే దానిని కొనేందుకు ప్రజలు ఆసక్తి చూపుతారు. మీరు ఇతరులకు ఎంత ఎక్కువ విలువను ఇస్తే మీ దగ్గరకు అంత ఎక్కువ డబ్బు వస్తుందనేది నమ్మండి my dear friends. డబ్బును ఆకర్షించాలంటే ముందుగా మీరు మీ విలువను సృష్టించాలండి. ఎస్ my dear friends, మీరు డబ్బును ఆకర్షించాలంటే ముందుగా మీ యొక్క విలువలను సృష్టించాలి. అంటే పాజిటివ్గా ఆలోచించడం, డబ్బు పట్ల నమ్మకంతో ఉండడం, ప్రతిదీ నమ్మకంతో చేస్తాననే విలువను మీరు మీకు మీరుగా సృష్టించుకోవాలండి. డబ్బును ఆకర్షించాలంటే మీ విలువను మీరు ఎలా సృష్టించుకుంటారో అలాగే పొదుపు మరియు పెట్టుబడులు మీ యొక్క భవిష్యత్తు కోసం కూడా ఉపయోగపడతాయండి. అందులో మీరు డబ్బును ఆకర్షించే దాంట్లో మీరు విలువ పెట్టుబడులు పెడతా ఉంటారు కదా, అవి మీ భవిష్యత్తు కోసం ఉపయోగపడతాయని నమ్మండి. My dear friends, డబ్బు సంపాదించడం ఎంత ముఖ్యమో దాన్ని జాగ్రత్తగా ఉంచుకోవడం కూడా అంతే ముఖ్యం my dear friends, గుర్తుపెట్టుకోండి. మీ సంపాదనలో సంపాదనలో కొంత భాగాన్ని ఖచ్చితంగా మీ సంపాదనలో కొంత భాగాన్ని తప్ప ఖచ్చితంగా పొదుపు చేయండి. కానీ ఆ డబ్బును కేవలం దాచిపెట్టడమే కాదండి, దాన్ని తెలివిగా పెట్టుబడి పెట్టండి my dear friends. పొదుపు చేయండి అంటే మీ అల్మార్లో పెట్టమని కాదండి, మీ బీరువాలో పెట్టమని కాదు my dear friends. మీ దగ్గర ఉన్న డబ్బును పెట్టుబడి పెట్టమని అర్థం my dear friends. మీరు ప్రతి నెల మీ సంపాదనలో కనీసం పది నుంచి వెళ్ళి ఇరవై శాతం పొదుపు చేసి పెట్టుబడి పెడితే కొన్ని సంవత్సరాల్లో అది చాలా పెద్ద మొత్తంగా మారుతుందని నమ్మండి. దీనిని కంపౌండింగ్ ఇంట్రెస్ట్ అంటారండి, కంపౌండింగ్ ఇంట్రెస్ట్ అంటారు. దీనిని ఆల్బర్ట్ ఐన్స్టీన్ దీన్ని ప్రపంచంలో ఎనిమిదవ అద్భుతంగా వింతగా పోల్చారండి. ఇది మీకు తెలుసు అనుకుంటున్నాను my dear friends. చిన్న చిన్న పొదుపులు పెద్ద పెద్ద మార్పులు తీసుకొస్తాయి మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. మీ దగ్గర ఉన్న డబ్బుకు ధన్యవాదాలు చెప్పండి. కృతజ్ఞతా భావం అనేది మీరు ధనాన్ని ఆకర్షించాలంటే కృతజ్ఞత భావం మీకు ధనాన్ని ఆకర్షించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది my dear friends. మీ దగ్గర ఉన్నదానికి కృతజ్ఞతా భావం చూపండి. మీ దగ్గర ఎంత డబ్బు తక్కువ డబ్బు ఉన్నా దాన్ని చూసి బాధపడకండి. నా దగ్గర ఇంతే డబ్బు ఉంది అని దానికి నేను కృతజ్ఞుడని అనుకోండి my dear friends. నా దగ్గర ఇంత డబ్బు ఉంది, దానికి నేను కృతజ్ఞుడని అనుకోండి. అలాగే మీ దగ్గర ఉన్న ప్రతి రూపాయిని గౌరవించండి. మీరు ధనానికి కృతజ్ఞతగా ఉన్నప్పుడు అది మీ దగ్గరకు ఇంకా ఎక్కువ వస్తుంది my dear friends, గుర్తుపెట్టుకోండి. మీరు ధనానికి కృతజ్ఞతగా ఉన్నప్పుడు అది మీ దగ్గరకు ఇంకా ఎక్కువ వస్తుందని నమ్మండి. మిత్రులారా, ధనం ఆకర్షించడం అనేది ఒక కళ. ఎస్ my dear friends, ధనం ఆకర్షించడం అనేది ఒక కళ. ఇది కేవలం సంపాదించడం మాత్రమే కాదండి, అది మన ఆలోచనలను, అలవాట్లను, జీవితాన్ని మార్చుకోవడం కూడా మన యొక్క ఆలోచనల ద్వారానే మారచ్చు అని విశ్వం చెప్తుంది my dear friends. అందుకే పాజిటివ్ ఆలోచనలు మాత్రం చేయండి. స్పష్టమైన లక్ష్యాలను పెట్టుకోండి.
జ్ఞానాన్ని పెంచుకోండి, విలువను సృష్టించండి, పొదుపు చేసే పెట్టుబడి పెట్టండి మరియు మీ దగ్గర ఉన్నదానికి కృతజ్ఞత చూపండి. ఈ మార్గాలను కనుక మీరు అనుసరిస్తే ధనం మీ జీవితంలోకి ఆటోమేటిక్గా ఆకర్షించబడుతుంది మిత్రులారా, తెలుసుకోండి. మీ అందరికీ మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటున్నాను మిత్రులారా. అలాగే మీరందరూ ధనం సంపద పట్ల కృతజ్ఞులై ఉండి మీరు అనుకున్నది సాధించాలని, ఆ సాధించే శక్తి విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను. ధన్యవాదాలు మిత్రులారా.